ఇక్కడ దేవుడు చెప్తున్న విధానం ఏంటంటే, క్షయమైన ఆహారం కొరకు కష్టపడకుడి, కానీ నిత్య జీవము కలుగు చేయు అక్షయమైన ఆహారం కొరకే కష్టపడుడి. ఏంటి అక్షయ ఆహారము అంటే ఆత్మీయ ఆహారం, వాక్యం అనే ఆహారం. ఈ ఆత్మీయ ఆహారం కోసం నువ్వు కష్టపడడం వల్ల దేవుడు నిన్ను నీకు ఇచ్చే ప్రతిఫలం ఏంటంటే నిత్య జీవం అంట. అంటే నిన్ను పరలోక రాజ్యానికి చేర్చేటటువంటి పిల్లరా అద్భుతమైన, అసాధారణమైన, అతీతమైన దైవ కృప కలిగి దైవ శక్తి కలిగినటువంటి దేవుని వాక్యం. మరి అది నిన్ను పిల్లరా దాని కొరకు కష్టపడి, ఎందుకంటే అంటే మనుష్య కుమారుడు దానిని మీకు ఇచ్చును అంట. ఈ నిత్య జీవమును దేవుడు మనకు ఇస్తాడు. ఎందుకంటే పిల్లరా కష్టపడేవాడికి ప్రతిఫలం ఇస్తాడు. అందుకనే బైబిల్లో ఉంది, పనివాడికి జీతము ఇవ్వబడును. నువ్వు వాక్యము, ప్రార్థన, పరిశుద్ధత, దేవునికి అనుకూలమైన జీవితం నువ్వు జీవించి నువ్వు కష్టపడడం వల్ల దేవుడు నీకు జీతం ఇస్తాడు. ఏంటి ఆ జీతం అంటే నిత్య జీవము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఇన్ని రోజులు మరి లోక సంబంధమైన వాటి కొరకు నువ్వు ఏం తిందమా, ఏమి తాగుదామా, ఏం ధరించుకుందామా, ఏం సంపాదించుకుందామా అని ఒకవేళ ఈ లోకంలో సంబంధించినటువంటి వాటి కొరకు మాత్రమే నువ్వు కష్టపడ్డావేమో, అయితే ఇప్పుడే నీ యొక్క నిర్ణయాన్ని నువ్వు మరి మార్చుకో. నీ నిర్ణయాన్ని నువ్వు మార్చుకో. ఎందుకంటే పిల్లరా, మరి ఆకాశ పక్షులు విత్తవు కొయ్యవు, సముద్రంలో జీవులు కష్టపడవు, అయినను దేవుడు వాటిని పోషించడం లేదా? వాటికి ఆహారం సిద్ధపరచడం లేదా? మరి దేవుడికి సిద్ధపరుస్తారు అంటే పాస్టర్ గారు ఉద్యోగానికి వెళ్ళడం మానేయమంటారా, వ్యాపారం చేయడం? అది కాదు నేను చెప్తుంది. నువ్వు ఉద్యోగం చేయి, నువ్వు వ్యాపారం చేయి, నువ్వు జీవనోపాధికి వెళ్ళు, నువ్వు పని చేయి, కాదంటే. కాకపోతే నీ గురి దేని మీద ఉండాలి అంటే దేవుని రాజ్యం కట్టాలి, నేను దేవునిలో ఉండాలి, నేను ప్రార్థన చేయాలి, నేను వాక్యం చదవాలి, వాక్యానుసారంగా జీవించాలి. దీంట్లోంచి నువ్వు బయటికి రాకూడదు.